త్రిమూర్తులలో పరమేశ్వరుడు ఒక్కరు. అయన అడిగినవారికి వారు ఎవరని ఆలోచించకుండా వరాలు ఇచ్చే బోళాశంకరుడు. కైలాస పర్వతం శివపార్వతులకు నివాసం. ఒకానొక సమయాన ఆ బోళాశంకరుడు గజాసురుడు అనే రాక్షసుడు కోరిన వరం వల్ల కైలాసానికి దూరమవుతారు. ఆ సమయంలో ఒంటరిగా ఉన్న పార్వతీదేవి స్నానానికి అని బయలుదేరి తన ఒంటికి పసుపు రాసుకుంటూ ఇలా ఆలోచిస్తుంది.
సకల జీవరాశులకు తల్లిని నేనే అయినా నాకంటూ ఒక పుత్రుడు ఉంటే ఎంత బాగుంటుంది.
అదే ఆలోచనలో తను రాసుకున్న పసుపుతో ఒక బాలుడి బొమ్మను చేస్తుంది పార్వతీదేవి. తర్వాత ఆ బొమ్మని చూసి జగన్మాత మురిసిపోయి,
ఆహా, ఈ బొమ్మ ఎంత బాగుంది! ఈ బొమ్మకు ప్రాణం ఉంటే ఇంకా బాగుంటుంది
అని పరమేశ్వరి ఆ బొమ్మకి ప్రాణం పోస్తుంది. ప్రాణం పోసుకున్న ఆ బొమ్మ,
అమ్మా!
నాయనా గణేశ, ఆ పిలుపు నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది నాయనా.
చెప్పండమ్మా, మీ సంతోషం కోసం నేనేం చేయగలను?
అప్పుడే ఈ తల్లి బాధ్యతలు తీసుకుంటున్నావా నాయనా?
తల్లి ఆదేశాలను పాటించడమే కదమ్మా పుత్రుని ప్రథమ లక్షణం.
సంతోషం గణేశ, నేను స్నానానికి వెళ్తున్నాను. నీవు ద్వారం వద్ద ఉండి ఎవరినీ లోనికి రానివ్వద్దు, వారు ఎవరైనా సరే.
అలాగే అమ్మా.
గణేశుడు తన తల్లి పార్వతీదేవి చెప్పినట్టే ద్వారం వద్ద కాపలా ఉంటాడు. ఇంతలో పరమేశ్వరుడు కైలాసానికి వస్తాడు. శివుడు ద్వారం వద్ద ఉన్న గణేశుడిని పట్టించుకోకుండా యథావిధిగా తన నివాసానికి వెళ్తుంటాడు. పరమేశ్వరుడిని చూసిన గణేశుడు అతను తన తండ్రి అని తెలియక శివుడిని అడ్డగిస్తాడు.
మీరు లోపలికి వెళ్ళడానికి అనుమతి లేదు.
నాకు అనుమతి అవసరం లేదు బాలకా.
మీరు ఎవరైనా లోపలికి వెళ్ళడానికి కుదరదు. ఇది నా తల్లిగారి ఆదేశం.
బాలకా, నా దారికి అడ్డు తొలగు. నన్నెవరనుకున్నావు? నేను పరమేశ్వరుడిని, ఈ కైలాసానికి అధిపతిని.
మీరు ఎవరైనా లోపలికి వెళ్ళాలంటే నన్ను దాటుకునే వెళ్ళాలి. నేను ఎట్టి పరిస్థితిలో నా తల్లిగారి మాటను జవదాటను.
బాలుడి మాటలకు శివుడు కోపోద్రోక్తుడయ్యి తన త్రిశూలంతో బాలుడి తలను ఖండిస్తాడు. అంతలో పార్వతీదేవి అక్కడికి వచ్చి తన పుత్రుడిని ఆ పరిస్థితిలో చూసి పరమేశ్వరుడితో,
నాదా, మీరు ఎంత పని చేశారు? మీరు మన పుత్రుణ్ణి వధించారు.
ఆ బాలుడు మన పుత్రుడేంటి పార్వతి?
పార్వతి జరిగింది మొత్తం శివునికి వివరించి,
మీరు మన పుత్రుణ్ణి తిరిగి బతికించండి.
అది మాత్రం కుదరదు పార్వతి.
లేదు అంటే ఈ జగతి నా ఉగ్రరూపాన్ని దర్శించుకోవాలి నాదా.
అని పార్వతీదేవి ఆగ్రహిస్తుంది. దానితో ముల్లోకాలు కదిలిపోతాయి. ముల్లోకదేవతలు కైలాసం చేరుకుని జగన్మాత పార్వతీదేవిని శాంతింపచేయమని శివుడిని కోరుకుంటారు.
పార్వతీ, శాంతించు. నేను మన పుత్రుడికి మళ్ళీ ప్రాణం పోస్తాను
అని తన మనుషులని పిలిచి,
మీరు వెళ్ళి ఉత్తర దిక్కున తలబెట్టి పడుకున్న ఏ జీవరాశి తలనైనా తీసుకొని రండి
అని పంపిస్తాడు శివుడు. శివభట్టులు వెతుకుతుండగా వాళ్లకి ఉత్తరం వైపు తలవాల్చి నిద్రిస్తున్న ఒక ఏనుగు కనిపిస్తుంది. వారు ఆ ఏనుగు తలను తీసుకుని కైలాసం చేరుకుంటారు. శివుడు గణేశుడి మొండానికి ఏనుగు తలని అతికించి ప్రాణం పోస్తాడు. తన కొడుకుని మళ్ళీ ప్రాణాలతో చూసి పార్వతి శాంతిస్తుంది. కాని తన పుత్రుడి రూపాన్ని చూసి బాధపడుతుంది. ముల్లోక దేవతలు పార్వతీమాతను ఓదార్చి గణేశునికి వివిధ వరాలు ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. చివరిగా శివుడు,
పార్వతి, మన పుత్రుడు గణేశుడు ప్రజల ప్రథమ పూజలు అందుకుంటాడు.
అని దీవిస్తాడు. దానితో పార్వతీదేవి సంతోషిస్తుంది. గణనాథుడు తన తల్లిదండ్రులు పార్వతీపరమేశ్వరులకు నమస్కరిస్తాడు. అలా ఆ రోజు నుండి గణేశుడు గజానునిగా, విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడిగా, వినాయకునిగా వినాయక చవితినాడు ప్రథమ పూజలందుకుంటున్నాడు.